జిందాబాద్.
పోరాడతాం, పోరాడతాం, విద్యార్థులకు రక్షణ కల్పించేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం. నా పేరు రంగస్వామి, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి. ఈ కోడుమూరు పట్టణంలో ప్రభుత్వ కేవీఆర్ జూనియర్ మెమోరియల్ జూనియర్ కళాశాలలో కంప్యూటర్ ఆపరేటర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి భాస్కర్ సార్ గారు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి అమ్మాయి పైన లైంగిక దాడులకి పాల్పడుతున్నటువంటి తరుణంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థి కేకలు వేయడంతో పక్కనున్నటువంటి విద్యార్థులు అండగా నిలిచి ఆ లెక్చరర్ని తిట్టడం కూడా జరిగింది. కావున ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మహిళలకి విద్యాబుద్ధులు చెప్తున్నటువంటి లెక్చరర్లే ఈ విధంగా చేస్తే భవిష్యత్ తరాలలో మీరు ఏ విధంగా విద్యాబుద్ధులు నేర్పిస్తారని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా ఏఐఎస్ఎఫ్గా అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థినీలు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు కూడా ఈ విధంగా చేస్తే విద్యార్థులపై చర్యలు తీసుకుంటున్నారు. విద్యాబుద్ధులు నేర్పేటువంటి ఉపాధ్యాయులే అమ్మాయిల పైన మిస్సే విధంగా చేస్తూ ఉంటే కనీసం అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, ఎంఈఓ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కళాశాల యాజమాన్యం వారు కూడా ఆలోచన చేయాలి. అక్కడ ఆయన మహిళలపై చేసినటువంటి ఆయనని తక్షణమే ఆయన కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆయనకి కళాశాలలో ఉన్నటువంటి పదవిని రద్దు చేసి ఆయన పైన కేసు బనాయించాలని చెప్పేసి పోలీస్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో All India Student Federation AISF ఆధ్వర్యంలో విద్యార్థులందరినీ కలయిక చేసి అక్కడ ఉన్నటువంటి కళాశాలలు అయితేనేమి అదేవిధంగా రాస్తారోకోలుగా నిర్వహిస్తామని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఒకటే కాజే పుడతారు. Will be అవుతారు. ఏ ఊరు అతను? అతను బై
డెవలప్ అన్నాం సార్.
ఎందుకు చేస్తావు?